ఈ ఛానల్ని ఎంతో కష్టతరంతో నడిపిస్తున్నాము. ఇదేదో ఊరికే చెప్పే మాటలు కాదు. ఒక్కొక్క వీడియో చేయడానికి ఒక్కొక్క ప్రాంతము, ప్రతి వీడియో సరికొత్తగా ఉండడానికి ఎంతో తపన, అలాగే కొత్త కొత్తవి మీ ముందరికి తీసుకురావాలి, ఎన్నో తెలియనివి అందించాలని ఎంతో ప్రయత్నం దీంట్లో ఉంది. ఇది ఎంతో కష్టంతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, అలాగే ఎంతో డబ్బుతో కూడుకున్నది. నా శక్తి మేరకు చేశాను. ఇవి ఇక మీదట ఇది ముందరికి నడవాలంటే అందరి సహకారం అవసరం. ఒక్కసారి ఆలోచించండి. సింగిల్ వీడియో కూడా స్పాన్సర్షిప్ చేయొచ్చు. ఎన్నో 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 మంచి వీడియోలు మీ ముందరికి తీసుకురావడానికి ఎంతో ఉత్సాహంతో సిద్ధపడి ఉన్నాను. ఆలోచన నాది, సహకారం అందరిది. ధన్యవాదాలు.
జై సాయి మాస్టర్, జై సాయి మాస్టర్, జై సాయి మాస్టర్.
నా పేరు ఎం వేణుగోపాల్ రెడ్డి. నా భార్య పేరు నిర్మల. తరువాత నా కూతుర్లు ప్రియాంక, శ్రావణి. మాది ఒక చిన్న కుటుంబం. మాది మానింపల్లి, లేపాక్షి మండలం, హిందూపురం తాలూకా.
మా మానెంపల్లో కొండారీల ఆశ్రమం అనే ఒకటి ఉంది. అది మేము పుట్టుకునే ముందే ఒక మహాత్ముడు అక్కడ ఉండి సమాధి చెందినాడు. దాన్ని కొండారీల ఆశ్రమం అంటారు. అక్కడ ఆధ్యాత్మికమే నడుస్తూ ఉంటాయి. తర్వాత శివాలయం ఇక్కడ చోళరాజులు కట్టించిండే, ప్రతిష్ఠ చేసిండేటటువంటి శివాలయం ఒకటి ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం, అభయ ఆంజనేయ స్వామి అనే ఒక దేవాలయం ఉంది. ఇక్కడ చెరువు, చెరువులో చోళరాజులదే ఒక శివాలయం ఉంది. ఈ విధంగా మా ఊరు కొంచెం ఎలాంటి గలాట్లు లేకుండా ఆధ్యాత్మికంగా రోజు భజనలు చేస్తారు. ఈ విధంగా నడిచిపోతూ ఉంది సార్.
శివ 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 శివ. ఓం సద్గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః.
నాకు పన్నెండేండ్ల అప్పుడు మేడ మీద నుండి మొక్కజొన్నలు కిందకి వేస్తూ ఉంటే పిల్లలంతా కలిసి వెంక వెంకటరమణ స్వామి దగ్గర ఇట్లా టెంకాయలు పగులుతూ ఉన్నాయి అని చెప్పి అందరము వేస్తూ ఉంటే నాకు నేను కూడా దాంట్లో బాగా వేస్తూ గోవింద అనే నామాన్ని చెప్పుకుంటూ వేస్తూ ఉంటే లక్ష్మీదేవి నాకు ప్రత్యక్షమైంది. ఆ లక్ష్మీదేవి ప్రత్యక్షమైతే నేను స్పృహతో పడిపోయినాను. పడిపోతే ఆవిడ అందరూ మా ఇంటి వాళ్ళు కరెంటు ఏమన్నా షాక్ కొట్టిందా ఏమి, ఎందుకు ఇలా పడిపోయినాడు అని చూపించినారు. మళ్ళా ఒక కొద్దిసేపుకి మళ్ళా తేరుకొని నాకు అమ్మవారు కనబడిచినది అని చెప్పినాను. చెప్పిన తర్వాత అట్లే రోజు ఓ గంట సేపు నేను అట్లా పడిపోతూ ఉండేవాడిని. సమాధి సమాధి స్థితి అది. అట్లా పడిపోతూ ఉంటే చాలామందికి చూపించినారు, ఏమన్నా దయ్యం పట్టిందా ఏమి ఇతని సమాచారము ఏమి అని చాలా మహాత్ములకని చూపించినారు. అయినా ఈయన దైవాంశ సంభూతుడు, దేవుడు ఈయనకి సమాధి స్థితి ఏమో కలుగుతూ ఉంది, ఇది దయ్యము అట్లాంటివి కాదు అని చెప్పినారు. అట్లా కొద్ది రోజులు నడిచింది. తర్వాత నారాయణ బాబా అనే ఆయన లేపాక్షికి వచ్చినాడు. లేపాక్షికి వచ్చింటే ఆయన సాయి షిరిడి సాయిబాబా భక్తుడు. అందరికీ విభూతి విగ్రహాలు ఇస్తూ ఉండేవాడు. పూజలో కూర్చొని ధ్యానంలో ఇస్తూ ఉంటే నన్ను తీసుకెళ్ళారు. అతనికి మహాత్ముడు ఆయన ఏం చెప్తాడో మీ గురించి అని తీసుకెళ్ళారు. తీసుకొని వెళితే చాలాసేపు ఆయన ఇంటర్వ్యూ కాలే. వన్ అవర్ టూ అవర్స్ కూర్చున్నా, ఆయన చేసేదంతా చూస్తూ ఉన్నా.
ఆహ్, అప్పుడేమో నాకే అనిపించింది. మనం గూడా ఇట్లా తీసేకేమన్నా అయితుందా విగ్రహాలు అని మనసులో అనుకో అనుకున్నా. అదే అదంతకదే నాకి స్పృహ కలిగిందన్నమాట. సరేనన్నా ఏం ఆయన చూసేది, ఆయన విగ్రహాలు ఒకటి తీసిస్తా ఉన్నారు. మనం గూడా వెళదాం రండి, నేను ధ్యానం చేస్తాను కదా! అమ్మవారు కనబడుస్తారు. అమ్మని అడుగుతాను నేను. ఏమిది అని, అని చెప్పాననమాట. చెప్తే ఇంక సీదా వచ్చేసినాము. వచ్చేసి ఇక్కడ నేను ధ్యానంలో కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షమయ్యి, అమ్మ ప్రసాదం ఇయ్యండి అంటే లక్ష్మీదేవి విగ్రహము ఒకటి ఇచ్చిందన్నమాట. ఇస్తే ఇంక అప్పటి నుండి ధ్యానంలో కూర్చోవడము, ఒక లైటింగ్ రావడము నా భ్రుకుటిలో. ఆ లైటింగ్ వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం కావడము. అప్పుడు ఏదో ఒకటి వచ్చేసేదనమాట. కుంకుమ, విభూతో, రుద్రాక్షలో ఏందో ఒకటి నా చేతిలోకి కరెంటు మాదిరి జుమ్ అనేదన్నమాట. అంటే వచ్చేస్తూ ఉండేదన్నమాట. ఇట్లా కొంత చాలా రోజులు ఇట్లే కడుక్కొని విగ్రహాలు ఇచ్చుకుంటూ, విభూతి ఇచ్చుకుంటూ ఉన్నాను. అప్పుడు నేను స్కూల్‌కి పోతూ ఉంటానన్నమాట. మధ్యలో దావలో ఎక్కడంటే అక్కడే సమాధి స్థితి కలిగేది. సైకిల్లో పోయేటప్పుడు పడిపోయేది. ఇట్లంతా ఈ స్కూల్లో కూడా ఎన్నోసార్లు పడిపోయినాను ధ్యాన స్థితి కలిగినప్పుడు. టీచర్స్ అంతా దయచేసి నీవు ఇంక స్కూల్కి రావద్దు నాయనా అని చెప్పేసి వాళ్ళు అడిగిన వాళ్ళకంతా ఉంగరము, విగ్రహాలు ఇచ్చినాను. అప్పుడు వాళ్ళు స్కూల్లో ఏమొద్దు అని చెప్పేసినారు. నేను అప్పుడు స్కూల్ వదిలేసి ధ్యానంలోనే నిలిచిపోయినాను. తర్వాత నేను ఇదే విధంగా ఉంటే వెంకటరెడ్డి తాత అనే ఒక మహాత్ముడు, ఆయన అనంతపురం దగ్గర, ఆయన మాకు చాలా విశ్వాసం మా నాయన వాళ్ళకి. ఆయన వచ్చి ఇక్కడ ఉండి మానింపల్లో, లేదు నీవు భక్తి మార్గంలో ఉన్నావు కాబట్టి అని చెప్పి నాకు ఒక రూమ్ సపరేట్ ఏర్పాటు చేసి భజన రోజు భజన చేసుకోండి అని చెప్పి భజన అది చెప్పి దైవ మార్గంలో చెప్పేసి వెళ్ళిపోయినారు. అప్పటి నుండి నేను భక్తి చేసుకుంటా ధ్యానం చేసుకుంటా ఉండిపోయినాను. నాకు రాంగ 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 ఒక సౌండ్ వినబడిసేదనమాట. ఆ సౌండ్ అర్ధ గంట గంట అట్లుండేది. ధ్యానంలో కూర్చున్నప్పుడంతా లైటింగ్ ఎక్కడో ఉండి ఏదో వెలుగులో ఉన్నట్టు ఉండేది. అప్పుడు మహాత్ములంతా లైన్గా ఎవరెవరో దర్శనమైతా ఉండేది. ఓ తర వాళ్ళు ఫోటోలు కాదు, ఒక తర వస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. వీళ్ళు ఏమి ఇలా ఈ విధంగా సోల్స్, వీళ్ళు సోల్స్ అదేమో అంటారు. అట్లా ఆత్మల మాదిరి వాళ్ళు తక్కువ ఆకారము తక్కువగా అట్లా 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 అందరు దేవతలు ఇట్లొచ్చి ఇట్లా రౌండ్ వేసుకుంటూ నాకు కనబడిసేది అనమాట. ఇది ఏమి గంట అర్ధ గంట ఇదేనా, ఇంతేనా సాధన, ఇదేనా దయ ఆ ధ్యానం ఇంతేనా అనేది నాకు తపన పడి ఏముంది సృష్టి ఏంది ఇది అని చెప్పేసి నేను పద్నాలుగేండ్ల తర్వాత నేను ఫస్ట్ శ్రీశైలానికి పోయినాను. అక్కడ పూర్ణానంద స్వామితో కలిసిన తర్వాత నీకు ఇరవై ఏండ్లు తపస్సు చేస్తే ఈ శక్తి రాదు, అట్లాది నీకు అబ్బింది. నీవు ఇంకెవరి దగ్గరికి వెళ్ళొద్దు అన్నారు. అయినా కానీ నాకు అన్వేషణలో చాలామంది కాశీలో కొందరు మహాత్ములు కలిసిన, కన్యాకుమారి వరకు, కాశీ నుండి కన్యాకుమారి వరకు నేను ఆహ్, ఎక్కడ మహాత్ములు ఉంటే, ఎక్కడ స్వాములు ఉంటే వాళ్ళ దగ్గరకు పోయి ఏమి స్థితి అంటే, ధ్యానం అంటే ఏమిటి, ఇది ఎంతసేపు ఉంటుంది అని ఈ విధంగా అన్వేషణ చేసుకుంటూ ఉండేవాడిని. తర్వాత మన భరద్వాజ గారు అని వాళ్ళు ఒంగోలులో ఉంటారు. విద్యానగర్లో ఉన్నప్పుడు ఉన్నారు వాళ్ళు. వాళ్ళు షిరిడీ పోయినప్పుడు బాబా గారు అక్కడ వారికి దర్శనమిచ్చి, ఇట్లా మానెంపల్లో వేణుగోపాల్ రెడ్డి అనే అబ్బాయి ఉన్నాడు, ఆయన మహిమల వల్ల ఆయన శక్తి అంతా ఇది చేసుకుంటున్నాడు, మీరు పోయి ఆయనకి వేరే మార్గం చూపండి అని ఆయన కలలో బాబా కనబడిచి చెప్పినాడు. ఆయన అక్కడి నుండి, భరద్వాజ్ అంటే నాకు తెలియనే తెలియదు, అక్కడి నుండి వచ్చి ఇక్కడ మా ఊర్లో ఓ రోజు ఉండి, నీది ఈ విధంగా పో, ఈ విధంగా పో, మహిమలు నీవు చేయకూడదు, ఆ స్థితిలో నాకే కొంచెం చేంజ్ చేసి నీవు బాబాను గురువుగా ఉంచుకో అని చెప్పినాడు. నేను ఎట్లా నేను గురువుగా ఉంచుకొని నాకు కనబడాలి కదా అని నేను కొంచెం ప్రశ్నలు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత అట్లే ధ్యానంలో కూర్చుంటే బాబా, ఆ అమ్మవారు నీవు బాబాను గురువుగా ఎంచుకో, నీవేం పర్వాలేదు అని చెప్పింది చెప్పినట్టు నాకు ఊహించిందనమాట. అప్పుడు నేను బాబాని ఎప్పుడైతే ధ్యానం చేసుకుంటూ ఉన్నా, బాబా గారు తెల్లవారుజామున ఒక రూపంలో అగపడి ఏ బా ఏ బేటా పకడో అన్న అనే సౌండ్ వినబడిసింది. చూస్తే గది అంతా, నా గది పూజా గది అంతా పొగతో నిండిపోయింది అనమాట. అప్పుడు బాబా గారు నా చేతిలోకి గోధుమ పిండి లాంటిది ఇచ్చి, ఇది ఎవరికైనా ఆరోగ్యం లేకపోయిన వాళ్ళకి కొంచెం కొంచెమే ఆరోగ్యం బాగవుతుంది, నీవు ఇదే సాధన చేసుకుంటూ ఉండు అని చెప్పి వాళ్ళు మాయమైపోయినారు, అదృశ్యమైనారనమాట. ఆ విధంగా నేను ధ్యానం చేసుకుంటూ ఉంటే నాకు సౌండ్ వినబడిసేదనమాట, ఓంకారం. అది రకరకాల ఓంకారం అన్నమాట. ఒకే రకంగా ఉండదు, నీళ్లు దుమికినట్లు, మేఘాలు గర్జించినట్లు, ఇట్లా ఒక ఐదు రకాల శబ్దాలు నాకు వినబడేవి. అప్పటికప్పుడే వెళ్ళిపోయావు అనమాట, కంటిన్యూ ఉంటా ఉండలే. దీన్ని కంటిన్యూ చేసుకోవాలా, ఏం చేయాలా, ఎట్లా అని అన్ని చాలా రోజులు నేను అన్వేషణ చేసినాను అనమాట. అన్వేషణ చేసి చేసి చేస్తే మా ఇక్కడ రామసింగ్ స్వామి అని సంత్ మహాత్ములు వాళ్ళు, వాళ్ళు శబ్ద సాధన చేసేవాళ్ళు. సూరత్ శబ్ద యోగం అని వాళ్ళది ఒక పద్ధతి అన్నమాట. వాళ్ళతో పరిచయం అయ్యి ఇట్లా ఉంది నా పరిస్థితి అంటే వాళ్ళు, లేదు నీవు గురువు బాబా ఉన్నాడు, అందరూ ఉన్నారు గురువులు, నీలో ఉన్నారు అందరూ, నీవు దాని గురించి కాదు, ఓ నామము అనేది మీరు తీసుకోవాలా, ఆ నామము తీసుకొని మీరు ధ్యానం చేసుకో చేసుకుంటూ ఉంటే ఆ సౌండ్ అట్లే నిలబడుతుంది అని చెప్పినారనమాట. సరే, నేను అదే విధంగా ధ్యానం చేసుకుంటూ నేను నిలిచిపోయినాను అనమాట. నిలిచిపోతూ ఉంటే నాకు అప్పుడు ఓంకారము అహ్మదాబాద్‌లో అజాయిబ్ సింగ్ మహారాజ్ అనే గురువు దగ్గరికి పోయి, అక్కడ నేను నామాన్ని తీసుకుని, దా ఆ పద్ధతి వాళ్ళ పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటే నాకే రెండు అవర్స్ ఉండే, three hours, four hours, five hours ఇట్లా సౌండ్ వినబడుకుంటా నేను అట్లే ధ్యానంలో ఉండిపోతూ ఉంటే, కానీ ఇరవై నాలుగు అవర్స్ అది ఉండల్లా అనేటటువంటి పట్టుదలతో చాలా సాధన చేస్తే, కానీ ఆ సాధన అంతసేపు ఉంటా ఉండలే సౌండ్. అది ఏ కొద్దిసేపు ఆహ్, నాలుగు అవర్స్, మూడు అవర్స్ ఉండేది. వెళ్ళిపోయే వెళ్ళిపోతూ ఉండే. తరువాత నేను మం ఆ! సరేలే అని అట్లే చేసుకుంటూ ఉంటే, తరువాత ఆహ్, భరద్వాజ్ గారు మళ్ళా ఒకసారి విద్యానగర్‌కి రండి అన్నాడు. అక్కడ పోతే అక్కడ పోయి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటే, ఉంటే అక్కడ ఆహ్, బాబా మ దేవస్థానం కడతా ఉండ్రక్కడ మందిరము. ఆ మందిరం ఎందుకో ఇంప్రూవ్ కాకుండా ఉంది. దీన్ని చూడండి స్వామి అని భరద్వాజ్ గారు నాతో అడిగి అడిగినాడు. సరే నేను అమ్మవారితో ధ్యానంలో కూర్చుంటాను స్వామి. నాకేమన్నా ఆహ్, సందేశం వస్తే మీకు తెలుపుతాను అని నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఆహ్, అమ్మవారు ప్రత్యక్షమై నీవు అక్కడికి పోయి నేను ప్రసాదం ఇస్తాను. అక్కడికి అది స్థాపన చేయండి. అది ఇంప్రూవ్ అయితుంది అని నాకు ఒక మాట చెప్తే ఆవిడ భరద్వాజ్ గారు నేను రాత్రి ఆహ్, మధ్య రాత్రి మధ్యకాలం పన్నెండు గంటలు ఒక గంట అట్లా మందిరంలో పోయి కూర్చుంటే అమ్మవారు ప్రసాదం ఇచ్చింది. దాన్ని అక్కడ పాతి పెట్టినాము. అప్పటి నుండి అది అట్లే ఇంప్రూవ్ అయ్యి ఎందరో మహాత్ములు అక్కడ దర్శనం చేసి వాళ్ళ ఆశీర్వాదంతో ఆ మందిరం అట్లే అయింది. చాలా రోజులు భరద్వాజ గారితో ఆహ్, నాకు పరిచయం ఉంది. వాళ్ళు సేవ చేసుకుంటూ ఇద్దరము సాధన చేసుకుంటూ గడిపినాము. తరువాత ఆహ్, ఇది ఏమి తరువాత నాకు ఇరవై ఐదేండ్లు అట్లా వచ్చిందనమాట. వచ్చినప్పుడు ఇంక మా ఇంట్లో వాళ్ళంతా పెళ్లి చేయాలా అన్నారు. పెళ్లి నేను చేసుకోకూడదు, నేను హిమాలయాలకు పోవాలా అని భరద్వాజ గారిని సలహా అడిగితే, ఆయన ఇక్కడ చివటమమ్మ అనే తల్లి ఉంది, ఆమె దిగంబరి, ఆమె ఏ విధంగా చెప్తే ఆ విధంగా మీరు వెళ్ళండి అని చెప్పినారనమాట. నేను అప్పుడు ఆహ్, ఎక్కడుంది అని తెలుసుకుంటే ఒక రాధాకృష్ణ అనే వాళ్ళని నాకు జత కలిపి అక్కడ పంపినారు. అక్కడ పంపితే ఆ రోజు అమ్మవారు మామూలుగా చూసినారు. మేము కూడా ఆధ్యాత్మికంగా లోపల ఆత్మ దర్శనాలు చేసుకొని ఒక్కరికొకరు ఊరికే అయినాము. తర్వాత వాపస్ వచ్చిన తర్వాత నేను ఒక్కడనే మళ్ళా వెళ్ళి అమ్మవారితో దర్శనం చేస్తే ఆమె తన ధ్యాన కుటీరంలోకి నైట్ తీసుకెళ్ళి, నాయనా నువ్వు యా హిమాలయాలకి వెళ్ళొద్దు, నీ జన్మ ఇట్లుంది అని ఇరవై జన్మలు నాదంతా చూపించి సినిమా చూపించినట్టుగా నా కన్నుల్లో చూపించి, నీవు వే- వాపస్ పోయి నువ్వు మ్యా పెళ్లి చేసుకుని నీవు చాలా రుణానుబంధం ఉంది నీకు, రుణాన్ని తెంచుకోవాలా, అది కూడా కాక ఆరోగ్యపరంగా నీ వెనకటి జన్మ కర్మ వల్ల ఆరోగ్యపరంగా నీకు చాలా ఆహ్, అనుభవించేది ఉంది. ఆ అనారోగ్యం అంతా నీవు అనుభవిస్తూ వాళ్ళు రుణాలంతా తెంచుకున్న తర్వాత నీవు ఈ జన్మలోనే ముక్తి అనేది వస్తుంది. నీవు ఐ ఐదు గంటల సేపు నీవు చేస్తూ ఉండే యొక్క ధ్యానము రోజు ఐదు గంటల సేపు చేసుకుంటూ నీవు అట్లే ఉండిపో అని చెప్పినారు. అదే పద్ధతిలో నేనున్నా. అయినా నేను ఖాదీ వేసుకొని సన్యాసి మాదిరి అంతా ఎంటికలు తిర్లు కట్టుకొని ఆ మాదిరి ఉంటా ఉంటే అమ్మవారు అదంతా తీసేయి, ఏమొద్దు, నీవు మామూలుగా ఉండి అది స్వామి అని అనిపించుకోవద్దు. ఈ జన ఈ జన్మలో నీవు మామూలుగా ప్రాపంచికంగా ఎట్లుంటే అట్లే ఉంటూ నీవు తెలియకోకుండా, నీవు స్వామి అని అనిపించుకోకుండా, నీ ఏమీ తెలియకోకుండా నీ సాధన కొనసాగిస్తూ నీవు ఈ జన్మలో నీ కర్మలంతా తెంచుకోవాలి నాయనా, నీ కర్మలు ఇలా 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 ఉన్నాయని అన్నీ అమ్మవారు చూపించింది. అప్పటి నుండి నేను అమ్మవారు నాకు అప్పుడు జ్ఞానోదయం చేసి ఏదో ఒక వెలుగు చూపించింది. నేను ధ్యానంలో కూర్చుంటే ఆ వెలుగులో తన్మయత్వం పొందుతాను. అప్పటి నుండి నాకు ఇదయింది. మామూలు ధ్యానం చేస్తే సూక్ష్మ శరీరము, కారణ శరీరము అనేవి బయటకు వస్తాయి భ్రుకుటిలో నుండి అని కొందరు స్వాములు చెప్పింది నేను విన్నాను. కానీ నా ధ్యానంలో నాభి నుండి ఏదో ఒక తీగలాగా ఒకటి వస్తుంది, అది సూక్ష్మ శరీరంగా అని అనుకున్నాను నేను. నా శరీరమే అక్కడ ఉంటుంది, అది శరీరం మాదిరి ఉండదు, ఏదో తేలికపాటి ఒక ఆకారం వస్తుంది. మళ్ళా దానిలో నుండి ఒక ఆకారం వస్తుంది, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది యా లోకాలకు పోతుందో ఏమో తెలీదు. నేను మాత్రం కొంచెం స్పృహలో ఉంటా, ధ్యానంలో స్పృహ అవుతూ ఉంటుంది నాకు, కొంచెము కళ్ళు మూసుకుంటే తెలుస్తూ ఉంటుందన్నమాట. సూక్ష్మ శరీరం వెళ్ళేది, కారణ శరీరం వెళ్ళేది కొంచెం అవగాహన అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత చాలాసేపు వన్ అవర్ టూ అవర్స్ అయిన తర్వాత మళ్ళీ అది రిటర్న్ ఎట్లా పోయిందో అట్లే వచ్చి నా శరీరం లేకపోతుంది. అప్పుడు పోయినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అక్కడే ఉండింటే బాగుండు, అది ఏం లోకమో ఏమో అక్కడ అట్లా ఆనందంగా ఉంటుంది. అది కూడా కల మాదిరి ఉంటుందన్నమాట. అది ప్రత్యక్షంగా నేను చూసేకి కన్నులు మూసుకు ఉంటాం కదా, చూసేకి కాదు. అది మళ్ళా మనకి అది వచ్చిన తర్వాత కల్లో ఎట్లయితే అన్ని జ్ఞాపకాలు వస్తాయో మనకి ఆ విధంగా అన్ని జ్ఞాపకాలు వచ్చి ఆనందం ఆనందం అయిపోతుంది నాకు. అరే మన యొక్క జీవం అక్కడ పోయి వచ్చింది, అది అట్లే నేను చనిపోయినప్పుడు కూడా అట్లే అది పోతుంది అనే ఒక నమ్మకం నాకుంది. ఆ రూట్నే నేను చూసుకుని అదే విధంగా నేను ధ్యానం చేసుకుంటూ ఉన్నాను. ఎవరిని పట్టించుకోను, నా పనేమో నా ధ్యానమేమో నేను చూసుకుంటూ ఉంటాను. ఎవరైనా సలహా అడిగితే ఆ ధ్యానం ఇలా చేసుకోండి, ఇది మంచిదే అని చెప్పుకుంటూ ఇంతవరకు వచ్చినాను. పూర్ణానంద స్వామి దగ్గర కూడా చాలా రోజులు ఉన్నాను. ఆయన కొన్ని సలహాలు, భక్తి సలహాలు ఇచ్చినాడు సార్. ఈ విధంగా నా జీవితము గడుపుతూ ఉన్నాను. అందరూ నాకు కావలసిన వాళ్ళే. అందరూ మానవ సేవే మాధవ సేవ అని ఎవరైనా వస్తే నాకు అయిన బాబా కానీ మా గురువు గారు కానీ ఇచ్చింది దా దానం చేసుకుంటూ ఈ విధంగా నా జీవితం గడుపుతూ ఉన్నా. నేను షిరిడి వెళ్ళినప్పుడు భరద్వాజ గారు ఒకసారి వచ్చారు. ఇద్దరము కలిసి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళం మందిరంలో. ఆయన ఏదో అలౌకిక స్థితి లేకపోయేవాళ్ళు, సమాధి స్థితి లేక భరద్వాజ గారు పోయి ఏదో బాబా మాదిరిని దర్శనమిచ్చేవారు నాకు చాలా రెండు మూడు సార్లు అక్కడ షిరిడిలో ఉన్నప్పుడు. మేము ఉన్నప్పుడు ఆ ఖండోబా దేవాలయానికి పోయి అక్కడ కూడా చాలా సేపు నేను భరద్వాజ గారు ధ్యానం చేసుకున్నాము. అక్కడ శివనేశన స్వామి అనేవారు ఉండే ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కువ భరద్వాజ గారిని ప్రేమించేవాళ్ళు. అక్కడ మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు బాబా అంటే ఎవరికి తెలీదు, చాలా మహాత్ముడు, ఆయన దర్శనం చేసుకుంటే చాలు అనే శివనేశన స్వామి కూడా చెప్పేవాడు. నాకే అనిపించింది భరద్వాజ గారు అవతార పురుషుడు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఆయన ఆయన యొక్క ఉదారత్వము, ఆయన యొక్క ఆశీర్వాదము లోనే ఆయన ఏదో శక్తి ఆయన ప్రజ్వరిల్లుతున్నట్టుగా నాకు ఎన్నోసార్లు అనుభవం అయింది. కాబట్టి నేను భరద్వాజ గారిని ఎక్కువ లైక్ చేసేవాళ్ళని. స్వాములు ఎందరో ఉన్నారు, కానీ వాళ్ళని నేను పట్టించుకుంటా ఉండలేదు. వీళ్ళు ఏదో బాబా అవతారంగా నాకు కనబడితే ఆయన్నే నేను చూసుకుంటూ ఆయన సలహా మేరకే నేను ఆయన ఉండేంత వరకు వెళ్ళినాను అని చెప్తాను.
జై సాయి మాస్టర్. జై సాయి మాస్టర్. జై సాయి మాస్టర్.
ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్కారం. మీరు చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక మాది చాలామందికి చేరదు, మేము ఆ కొత్త కొత్త వీడియోస్ చేసే ఉత్సాహం కలగదు. అందువల్ల దయచేసి మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ధర్మం, మహాత్ములు, గురువులు, ఈ సంప్రదాయం చాలామందికి ప్రస్తుత యువతకి, జనరేషన్కి తెలియట్లేదు.
నేను కష్టపడి చేసేది అందరికీ అందించాలి, నా చేతనంత పది మందికి అందించాలి, నాకు తెలిసింది ఇతరులకి పంచుకోవాలన్నది ఈ ప్రయత్నం. అందువల్లనే నేను ఈ Bhakthi Sopanam అనే ఆధ్యాత్మిక ఛానల్ని ఎంచుకున్నాను మిగతా వాటితో పోలిస్తే. అందువల్ల మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన కాంటాక్ట్స్ అందరికీ చెప్పి మంచిది, మంచి ఛానల్ అని చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మా వీడియోస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం. మీరెప్పుడు ఇలాగా ఆదరిస్తూ ఉంటే, మీ ఆదరణ ప్రేమ చూపిస్తూ ఉంటే ఇంకా ఎన్నో మంచి విషయాలు, ఎక్కడెక్కడో ఉన్న విషయాలు కూడా చెప్పాలని అనిపించి ఆ ప్రయత్నంలోకి మేము వెళ్తాం. అందువల్ల ఉత్సాహం రావాలంటే మీ ఆదరణ కావాలి కదా, మీరు అందరూ ఆశీర్వదించాలి కదా. అందువల్ల తప్పకుండా మీ అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమ, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నాపై ఉంచండి. మా ఛానల్ని ఎప్పుడూ ఇలాగా ఆశీర్వదించండి. నమస్కారం.